నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గచ్చిబౌలి అందు హైదరాబాద్ మహానగరంలో గచ్చిబౌలి అందు నూతనంగా ఎల్లమ్మ టెంపుల్ నిర్మాణం చేసి మూడు రోజులు పూజా కార్యక్రమాలు చేసి యజ్ఞ యాగాదులతో టెంపుల్ కట్టించిన భూపాల్రెడ్డి గారు దంపతులు అందరినీ సమభావనతో సంఘ సభ్యులను, పరిచయస్తులను, మిత్రులను ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ప్రయత్నం చేసిన అధ్యక్షులు రవీందర్ రెడ్డి దంపతులు, వారి కుమారుడు కోడలు పర్ణికారెడ్డి, శాసనసభ్యురాలు నారాయణపేట గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈరోజు విగ్రహాన్ని జలాభిషేకం చేస్తూ పంచామృత అభిషేకాలు చేసి పదకొండు మంది బ్రాహ్మణోత్తములు, తొమ్మిది మంది దంపతులు, ఇరవై ఒక్క మంది అక్షంతలు, పాలు, పంచదార, తేనె, పంచామృతాలను అందరూ కలిసి అభిషేకించి పాలతో కడిగి రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విగ్రహ ప్రతిష్ఠ జరగనుందని రవీందర్ రెడ్డి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ శాసన సభ్యురాలు వారి యొక్క కుటుంబం వారి యొక్క భక్తి పారవశంగా వారందరి సహాయ సహకారాలతో ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉందని రిపోర్టర్ భద్రయ్య గారితో వివరించారు. ఈ కార్యక్రమంలో చాలా మంది పెద్దలు, ముఖ్యులు దంపతులతో పాల్గొన్నారు.
సర్వకళాపూర్ణ పరిపూర్ణార్థం నేత్ర ప్రసాద సిద్ధ్యర్థం లక్షణోద్ధారణాఖ్యం కర్మ కరిష్యే.
అటు పక్క నుంచి తీయండి, బాగా వస్తుంది.
ఇప్పుడు అమ్మవారికి.
గచ్చిబౌలిలో ఒక ఆలయ నిర్మాణం, ఆలయం దాదాపు వంద సంవత్సరాల నుండి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను వారి యొక్క స్నేహ బృందం అంతా కూడా రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నూతనంగా విగ్రహ ప్రతిష్టకు నిన్నటి నుంచి నిన్న ఇవాళ రేపటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఈ యొక్క కార్యక్రమ నిర్వహణలో నారాయణపేట శాసనసభ్యురాలు గారు కూడా వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా పాల్పంచుకొని ఈ యొక్క ఆనందోత్సాహాలతోటి ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం. రిపోర్టర్ భద్రాచారి, నమస్కారం అమ్మ.
నమస్కారం.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీ కుటుంబ సభ్యులతోటి జరగడం ఇంకా ఏ విధంగా అనిపిస్తుంది అనేది రెండు విషయాలు చెప్పండి.
ముందుగా ఆ, జయభేరి పైన్ వ్యాలీ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్న ఈ ఏదైతే ప్రతిష్టాపన ఉందో చాలా సంతోషం అండి. ఎందుకంటే నేను పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చానండి. ఆరు సంవత్సరాలు అయింది పెళ్ళయి. అప్పటి నుంచి కూడా చూస్తున్నాను మా కాలనీ ద్వారా ఏదైతే ప్రతి పండగ కానివ్వండి, ఏదైనా కానివ్వండి కలిసి చేసుకుంటున్నాము. ఈరోజు ఏదైతే కనకదుర్గ మాతవారి ముందు నుంచి వంద సంవత్సరాల ఏమంటారు గతం మీరు చూసుకున్నట్టే అప్పటి నుంచి కూడా ఉన్నది ఆడ కేర్ హాస్పిటల్ ఎదురుగా. ఈరోజు దానికోసమని విగ్రహం చేయించి మరి ఈరోజు ప్రతిష్టాపన పూజలు నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందండి ఈరోజు. సో తప్పకుండా ఈ పూజలు అనేటివి ఇలానే కొనసాగుతుంది. మా కాలనీ అంతా కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను.
అసెంబ్లీలో మాట్లాడవలసిన వారు ఇటువంటి కార్యక్రమాలలో పాల్పంచుకొని వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు రిపోర్టర్గా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క టెంపుల్ నిర్మాణదాత కూడా ఇక్కడే ఉన్నారు. ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్తే నమస్తే అండి.
ఈ టెంపుల్ నిర్మాణానికి నాకు అన్ని రకాలుగా అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలు, ఈ కాలనీ వాసులు, వీళ్ళందరికీ కృతజ్ఞతలండి. నాకు ఆ ఆ అనుగ్రహం, ఆ దేవి అనుగ్రహం వల్లనే నేను ఈ పని, ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాను. రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తూ రేపటి నుంచి ఇది దిగ్విజయంగా అమ్మవారికి పూజలు ఎల్లవేళలా జరగాలని కోరుకుంటున్నాను.
ఏడు ఏడు పదులు దాటినటువంటి వారు ఈ యొక్క కమిటీకి అధ్యక్షులుగా ఉండడం, ఒకసారి ఆ రవీందర్ రెడ్డి గారితో కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి యొక్క సందేశాన్ని ఇప్పిద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క కార్యక్రమంలో నేను ఒక్కనే భాగస్వామిని కాదు, నా ఎంబడి జయభేరి పైన్ వ్యాలీ అసోసియేషన్ సభ్యులు అందరూ ఉన్నారు. దాంట్లో మెయిన్ దాత భూపాల్ రెడ్డి గారు కూడా ఉన్నారు. భూపాల్ రెడ్డి గారు దీనికి నాంది పలికి టెంపుల్ కట్టించారు. దాని తర్వాత అసోసియేషన్ వాళ్ళు చాలా దీనికి సహాయం చేసి ఆ టెంపుల్ను జరిగేటట్టుగా అమ్మవారికి పూజలు అవన్నీ చేయడం జరిగింది. ఈరోజు అమ్మవారిని తీసుకొచ్చి ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. దాంట్లో అందరూ సభ్యులందరూ పాల్గొన్నారు. దానికి ధన్యవాదాలు అందరికీ.
మీ పేరు చెప్తే ఒక మాట.
నా పేరు విశ్వజిత్ రెడ్డి అండి. నేను రవీందర్ రెడ్డి గారి చిన్న అబ్బాయిని. డాడీది ఆ, ఎప్పుడైనా అమ్మవారి భక్తులు. ఎప్పటి నుంచో ఒక మంచి కార్యక్రమం చేద్దాం అనుకున్నారు. ఈ టైము వాళ్ళకి నాన్నగారి అదృష్టం కూడా కలిసి వచ్చి అమ్మవారి ఆజ్ఞతో ఆలగడ్డకి వెళ్ళి మంచి రూపమైన విగ్రహం తయారు చేసుకొని తెచ్చి ఈరోజు పూజ చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం. నేను ఈ జయభేరి పైన్ వ్యాలీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. ఆ, నా పేరు అనిల్ అండి. Once in life time opportunity అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ ఇట్లాంటి ఆపర్చునిటీ వస్తుందో లేదో కానీ we are very happy, we are thrilled to be part of this. Thank you.
మీ పేరు చెప్పండి ఒకసారి.
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి, పర్లేదు, మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు రఘువీరారెడ్డి అండి. ఈ కాలనీ వాసిని. ఇక్కడ పూజలు జరుగుతున్నాయి కనకదుర్గ మాత టెంపుల్. చాలా సంతోషం ఉంది. ఇది ఆధ్వర్యంలో, రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పూజలు జరగడం అందరికీ సంతోషంగా ఉంది.
నా పేరు హనుమాన్లు, ఈ కాలనీ వాసిని. ఇక్కడ ఈ పూజా కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది.
మీ అందరికీ కూడా ఒక రిపోర్టర్గా అభినందనలు తెలియజేస్తూ విన్నవిస్తున్నా. కనకదుర్గ విగ్రహ ప్రతిష్టాపన కోసం అహర్నిశలు దాతలు ముందుకొచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కానీ పూజలో కూర్చున్న వారు కానీ, ఎవరినైనా పిలవటానికి కానీ, కార్యక్రమ నిర్వహణకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి యొక్క ఈ ముగ్గురు నలుగురు కూడా వారికి ఒక రిపోర్టర్గా అభినందిస్తూ వారితో ఒక నిమిషం ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఏ విధంగా అనిపిస్తుంది అని వారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం.
నా పేరు సాయి చరణ్. నేను జేబీ సభ్యురాలిని సభ్యుడిని. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కార్యంలో పాల్గొన్నందుకు.
నా పేరు గణేష్. ఈ యొక్క అమ్మవారి టెంపుల్కు మేము సహాయం చేయడం అనేది మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అమ్మవారికి మాకు గిట్టంగా అయినంత వరకు మేము సహాయం చేస్తున్నాము. దానికి మా యొక్క అదృష్టం అని భావిస్తున్నాము.
నా పేరు దుర్గా ప్రసాద్. నేను ఇక్కడే ఉంటాను. ఈ కాలనీలోనే వాచ్మెన్ కింద మా డాడీ పనిచేస్తాడు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అమ్మవారి పని చేయడం, సహకరించడానికి.
వాళ్ళందరూ కూడా ఎంతో అత్యుత్సాహంగా పనిచేస్తున్నాం, చేసిన పనికి శ్రమ అనిపించట్లేదని చెప్పి చెప్పడం చాలా ఆనందం. ఆ యొక్క కనకదుర్గ అమ్మవారు వాళ్ళ కడుపులో దొరబడి ఆ విధంగా చెప్పించింది అని అనుకుందాం. ఈ మాకు సహాయ సహకారాలు అందించిన రఘువీరారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు.